కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని బీఆర్ఎస్వీ నియోజకవర్గ అధ్యక్షులు బజార్ రంజిత్ గౌడ్ అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండలంలోని తిప్పనగుల్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎండగడుతూ బాకీ కార్డులను ఇంటింటికి తిరుగుతూ గ్రామస్తులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని, బీఆర్ఎస్ రాష్ట్ర పిలుపు మేరకు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చాలని బాకీ కార్డుల ద్వారా ప్రజలకు చేరవేరుస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలల పాలనలో ఆరు గ్యారంటీల అమలులో విఫలమైందన్నారు. రైతులకు రైతు భరోసా, వృద్ధాప్య పెన్షన్, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, మహిళలకు స్కూటీ, రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి చేయకపోవడం, మోసపూరిత హామీలతో ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సరైన గుణపాఠం చెప్తారన్నారు. గ్రామాల్లో టీఆర్ఎస్ పార్టీకి అపూర్వ స్పందన లభిస్తుందని, రానున్న రోజుల్లో గులాబీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తిప్పనగుల్ల మాజీ సర్పంచులు రెడ్డిశెట్టి రవీందర్, యాదగిరి, నాయకులు గోపరి ఎల్లం, రాజ్యం, రవి, లింగం, చంద్రం గ్రామస్తులు పాల్గొన్నారు.
మండలం తిప్పనగుల్ల గ్రామంలో మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలలు గడిచి కూడా వారు ఏదైతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి ఇరవై రెండు నెలలు గడిచి కూడా ఏ ఒక్క హామీని కూడా పరిపూర్ణంగా అమలు చేసిన దాఖలా పోలేదు. దానిలో భాగంగా ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ యొక్క బా బాకీ కార్డ్ అనే ఒక నినాదంతో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తిప్పనగుల్ల గ్రామంలో ఇంటింటికి బాకీ కార్డు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజల నుంచి విశేషమైన స్పందన వస్తుంది. ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా గద్దె దింపనికి మేము ప్రజలమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలను మాతో చెప్తా ఉన్నారు. ఆరు అవలిగానే హామీలతో ఏదైతే నాలుగు వేల రూపాయలు పింఛన్ చేస్తా అన్నాడు చెప్ప చెప్పాడు. ఇప్పటి వరకు కూడా గదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు పింఛన్ తప్ప నాలుగు, అదేవిధంగా వి వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతా అన్నాడు, అది కూడా చేయలేడు. ఏదైతే చదువుకున్న యువకులకు నిరుద్యోగ భృతి అన్నాడు, విద్యా భరోసా కార్డు అన్నాడు, అది కూడా చేయలేడు. స్కూటీలు ఇస్తాన్నాడు, అది చేయలేడు. ఇంటికి ఇంటికొక ఉద్యోగం అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పిస్తాను, ఉద్యోగ కల్పనలో భాగంగా కేసీఆర్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. మేము కాంగ్రెస్ వచ్చినాక మాకు బాగా అనుభవం ఉంది, మేము ఉద్యోగాల కల్పనలో రాష్ట్రాన్ని ముందంజలో ఉంచుతామని చెప్పాడు, అందులో ఫెయిల్ అయ్యాడు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కేసీఆర్ లక్షనే ఇస్తుండు, మేము లక్షతో పాటు ఇంకో తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆ తులం బంగారం మాట దేవుడు ఎరుగు, ఆ లక్ష రూపాయలు కూడా వచ్చిన దాఖలంలో పోతలేవు. మళ్ళా ఏదైతే నేను మొత్తం అన్నదాతలకు మొత్తం అన్ని విధాలుగా ఆదుకుంటా అని చెప్పి మాట్లాడాడు. రెండు లక్షల రుణమాఫీ నేను ఇప్పుడే వస్తున్నా, నవంబర్లో ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మేము నేను నేను ఎంబడే వస్తున్నా, డిసెంబర్లో మీరు మీరు నవంబర్లో తెచ్చుకొని డిసెంబర్లో నేను రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాను. రెండు లక్షలు ఎవ్వరికి కూడా ఇంతవరకు ఎక్కడ వచ్చిన దాఖలాలో పోలేవు. ఒక్కొక్క మంత్రి అంటాడు మేము అది చేసినాం ఇది చేసినాం అంటాడు. ఒక మంత్రులకు.